నమస్తే, నేను ప్రియా, ANDHRANEWS వార్తలకి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న చిన్నం తేజారెడ్డి భవనం వద్ద నిత్యం రెండు వందల మంది బాటసారులకు, పేదలకు ఉచిత అన్నదానం పంపిణీ చేస్తున్నారు. రావులపాలెం గ్రామానికి చెందిన చిన్నం తేజారెడ్డి ఆకలితో ఉన్న వారికి తన వంతు సాయంగా నిత్యం ఉచిత అన్నదానం చేస్తున్నారు. ఆకలితో ఉన్న వాళ్ళకి మంచి భోజనం ఏర్పాటు చేసి తనే స్వయంగా వంట సామాగ్రిని, వంటని పరిశీలించి తన చేతుల మీదుగా పంపిణీ చేస్తూ ఉంటారు. తను పెట్టే భోజనం మంచిగా ఉండాలి అని సంకల్పంతో వేడివేడి భోజనం శుభ్రంగా ఉన్న ప్రదేశంలో వడ్డన చేస్తూ అందుబాటులో త్రాగునీరు కూడా ఏర్పాటు చేశారు. ఆ భోజనం తిన్నవారు తృప్తి చెంది చిన్న వయసులోనే మానవ సేవయే మాధవ సేవ అని భావించి అన్నదాన కార్యక్రమం చేయడం ఆయన మంచి మనసుకు నిదర్శనమని అన్నారు. బాటసారులైతే ఇక్కడ భోజనం ఇంటి భోజనం కన్నా బాగుంది అని ఏర్పాటు చేసిన దాతకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
చూస్తున్నారండి బాగానే పెడుతున్నారు, శుభ్రంగా చూస్తున్నారండి బాబు.
రోజు మధ్యాహ్నం
మధ్య మధ్యలో డైలీ పెడుతున్నారు, జనానికి అందరికీ పెడుతున్నారు.
ఆ! ఆ! రోజు పెడతాను.
రోజు పెడుతున్నారు.
హ్మ్.
లేడు. మానసికంగా వాళ్ళ ఒత్తిడి తట్టుకోలేక తాగేసి ఆహారం లేక కూడా పడుకుని వాళ్ళు ఉంటారు. లేడీస్ అయితే వెనకాల చూసేవాళ్ళు లేక దిక్కుమాలినోళ్ళలాగా ఉంటారు. మరి అటువంటి వాళ్ళు కూడా చాలామంది తిని, ప్రయాణికులు కూడా చక్కగా తిని తృప్తి పొంది వెళ్తున్నారండి. మరి తేజ గారిని దేవుడు ఫుల్గా దీవించాలి. అదే కాకుండా వడ్డించే వారు కూడా ఒక్కో రోజు ఒకళ్ళు, ఒక రోజు ఒకళ్ళు మారుతా వాళ్ళకి కూడా పుణ్యం రావాలని శ్రమను పోకుండా వాళ్ళు కూడా చాలా ఇదిగా వడ్డిస్తున్నారు. మరి చాలా క్రమశిక్షణగా జరుగుతుంది ఇక్కడ. అన్నం కూడా పాడు చేయకుండా క్రమంగా పెట్టడం చక్కగా జరుగుతుందండి. కాకపోతే పన్నెండు గంటలకు వస్తే భోజనం దొరుకుద్ది. రోజు రెండు వందల మందికి పెడుతున్నారు. మరి మనం తింటాం మనం ఉంటాం కాదు, కానీ పది పనులు ఒక పనైనా మానవ సేవకు ఉపయోగించినప్పుడు దేవుడు మనకు మార్గాలు తెరిచి ఆశీర్వాదాలు కుమ్మరిస్తారు. ఎందుకంటే ఏ మతంలోనైనా, మరి క్రైస్తవత్వంలోనైనా, హిందూ మతంలోనైనా పరోపకారం కలిగి ఉండమని, పేదవాళ్ళకి సాయం చేయమని మరి ఉంది. అలాగే మరి మంచి హృదయం కలిగి తేజ గారు చిన్న వయసులో నీ పని సాగిస్తున్నారంటే చాలా మరి మంచిది. నాకు అదే కాకుండా మనసులో ఇంకో కోరిక వస్తుంది, ఆయన మీద బరువు కాకుండా ఒక ఏడాది నేను పెడతాను అంటున్నారు, కానీ చాలా ఊళ్ళో అక్కడక్కడ కూడా నిడదవోలులో కూడా పెడతారంట భోజనాలు ఇలాగా ఎవరు.
డీటెయిల్ నాకు సరిగా తెలదు కానీ ఇక్కడ పాలకొల్లును రోజు పెడతారన్నారు. అలాగే మరి తలకో ఏమన్నా సాయం చేసి వేస్తున్నారో ఎలాగేస్తున్నారో తెలీదు. మరి ఇలాంటి పనులు సాగించడం వల్ల దేశానికి, గ్రామాలకు కూడా క్షేమం, దేవుడు మెచ్చే పని అది. మరి బైబిల్ చదివితే కొన్ని విషయాలు బయటపడతాయి. ఒకరి వల్ల కీడు వల్ల అనేకులకి ఒకసారి శ్రమ వచ్చింది. దేవుడు జలప్రలయాన్ని పంపించాడు. మంచి వ్యక్తులు ఉంటే మంచి జరుగుతుంది గ్రామాలకి, దేశానికి కూడా. అలాగా మంచిగా ఉంటున్నప్పుడు మన దేశానికి ఎప్పుడు పంటలు కావాలో, ఎప్పుడు వర్షాలు కావాలో, ఎప్పుడు ఎండలు కావాలో తగిన రీతిలో దేవుడు పంపిస్తాడు. అంతేగాని మనం తిని మనం ఉండటం, స్వార్థంగా ఉండటం అది మంచిది కాదు అని నేను గమనిస్తున్నాను. మానవ సేవ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.